నిరుద్యోగుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న అశోక్ ప్రాణాలకు ప్రమాదం జరిగితే సీఎం రేవంత్ అందుకు బాధ్యత వహించాలని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ అన్నారు. పోలీస్ నిర్బంధంలో చైతన్యపురిలోని తన నివాసంలో మూడు రోజులుగా అశోక్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆయన దీక్షకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంఘీభావం తెలిపారు. నిరుద్యోగుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. లేకుంటే బీఎస్పీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు నిర్వహిస్తున్నామని హెచ్చరించారు.
తీవ్రవాదుల్లాగా, ఉగ్రవాదుల్లాగా ట్రీట్ చేసి ఇంట్లో నుంచి కూడా బయటికి పోకుండా ఇక్కడే బంధిస్తే వాళ్ళ ఇంట్లో అమరణ నిరాహార చేస్తున్నారు. ఎంత ఘోరం అంటే, నిర్బంధం ఎంత ఘోరంగా ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ ఈ అపార్ట్మెంట్ అసోసియేషన్ కూడా ఫోన్ చేసి భయపెట్టించి ప్రభుత్వం పోలీసు వాళ్ళ ద్వారా మీరు ఈ అశోక్ను ఇళ్ళకెళ్ళి బయటికి పంపించండి, లేకపోతే మాత్రం నడవదు అని ఘోరంగా మరి వాళ్ళ ఆయన మీద ప్రెజర్ చేస్తున్నారంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ఎక్కడుంది మరి ఆ రాజ్యాంగం? ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చింది. ఈయన ఎక్కడ కూడా బస్సులు కాలబెట్టలేదు, రాళ్ళు వేయలేదు, ఒకరి మీద మర్డర్ అటెంప్ట్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఈయన ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగుల సమస్య గురించి మాట్లాడుతున్నాడు. ఇక విషయానికి వస్తే ఇది ఎంత చేతగాని ప్రభుత్వం అంటే, ఏమాత్రం పరిపాలన చేతగాని ప్రభుత్వం అంటే తొమ్మిది వందల రెండు తొమ్మిది వేల రెండు వందల గురుకుల పోస్టులు బ్యాక్లాగ్, ఒక్క బ్యాక్లాగ్ లేకుండా లేకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమాత్రం వైలేట్ చేయకుండా, రిలింక్విష్మెంట్ ఆర్డర్ అవసరం లేకుండానే తొమ్మిది వేల రెండు వందల మంది నిరుద్యోగ బిడ్డలకు న్యాయం చేయాల్సి అవకాశం ఉన్నప్పటికీ కూడా కృష్ణన్న గాని మాలాంటి వాళ్ళం ఎంతో మందిని ట్విట్టర్ల ద్వారా, ట్విట్టర్ వేదికగా వాళ్లకు స్టెప్ బై స్టెప్ సొల్యూషన్లు ఇచ్చినప్పటికీ కూడా ముఖ్యమంత్రి ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మూడు వేల రెండు వందల బ్యాక్లాగ్ పోస్టులట్టుగా తీసుకున్నాడు. ఆయన కడుపు చల్లగా ఉన్నది ఇప్పుడు ముఖ్యమంత్రి. ఏంది ఆయన ఆయన టార్గెట్ ఏంది ముఖ్యమంత్రి గారిది? ఎల్బీ స్టేడియంలో ఓ అంగరంగ వైభవంగా ఓ డ్రామా జరగాలి, బాహుబలి సినిమా లాగా. సో అంతే, దాని తర్వాత అయిపోయింది. నిరుద్యోగులు రోడ్డు మీద పడ్డా ఏం పడ్డా ఆయనకు అనవసరం. ఇది పరిస్థితి ఇవాళ ఇక్కడ ఉన్నది. అదే విధంగా ఆ ఇప్పటికి కూడా ఛాన్స్ ఉన్నది, మళ్ళీ వాళ్ళందరికీ రీఅపాయింట్మెంట్ ఆర్డర్స్, రీకౌన్సిలింగ్ చేసి రీఅపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి డిసెండింగ్ ఆర్డర్ల డిఎల్ నుంచి మొదలుపెట్టి చివరికి టీజీటీ దాకా వస్తే రెండు నిమిషాల సమస్య పరిష్కారం అవుతుంది. కానీ ముఖ్యమంత్రికి ఇంట్రెస్ట్ లేదు. రెండవది టీచర్ పోస్టులు.